ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు అర్థం కావట్లే. నా ఎద్దు అండి, నా ఎద్దు అసలు చెప్పండి కదండి, ఎద్దు చెప్పి వస్తుంది. ఏం చేయాలి చెప్పండి.
సో మన జరిగిన సంఘటన ఏంటంటే ఇక్కడనే ఆ ఎద్దుని బొందబెట్టాలన్నమాట. సో చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొత్త ఓడలు తీసుకోవచ్చు, 3 ఓడలు చూసుకోవచ్చు మేము మనం కూడా దగ్గర రండి.
సారు డీపు కిందికి ఉంది, నాకు మోకాలు మడకలేదు, కుక్క కూడా మన శాఖ వచ్చింది. ఇవాళ ఎద్దు వచ్చింది, ఆడ మేస్తాను కూడా శాఖ అయింది.
మావాడు చెప్పేది ఏంటంటే ఇక్కడ నాకు అన్యాయం జరిగింది, ఎవరు పట్టించుకోవడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జరిగిన దానికి ఏ వచ్చి కనీసం మరి ఏంది అని ఎంక్వైరీ చేయట్లేడు. అడిగితే అది ఇది అని చెప్పి మాట్లాడుతుండు. ఆ ఏ ఏందో ఆయన వ్యవహారం ఏందో మాకు కనీసం ఇక్కడ ఊళ్ళో హెల్పర్ కానీ ఎవరు కానీ ఎవరు స్పందించట్లేదు మాకు. ఆ స్పందించకపోవడం కారణం ఏంది? మేము ఇలా ఒక ఎద్దు చనిపోయింది, అయిపోయింది. ఒకవేళ రేపు ఒకవేళ మనిషి చనిపోతే దానికి బాధ్యులు ఎవరు? ఈ కరెంటు వాళ్ళు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మేము అందరం ఇట్లా ఆవేదన చెందుతున్నాం. రేపు ఒకవేళ మనిషి చనిపోయినందుకు అట్లా కూడా వదిలేస్తారా? మేము ఇంతమంది రైతులం కలిసి ఇక్కడ ధర్నా చేయాలనుకుంటున్నాం. దానికి కూడా ఆ రోజు ధర్నా చేయకండి, మేము ఏదైనా స్పందిస్తామని చెప్పేసి ఏఈ గారితో మాట్లాడమని ఆలోచిస్తే ఏఈ గారు ఉండి మాట్లాడి ఇట్లా మేము చేస్తామని చెప్పండి. నిన్న ఫోన్ చేస్తే అని సర్టిఫికేట్ ఇయ్యను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు ఏ సంబంధం లేదు, సర్టిఫికేట్ ఇయ్యను. ఏఈతో మాట్లాడితే ఏఈ అంటుండు మాకు సంబంధం లేదు, ఏదున్నా వెంటనే డాక్టర్ ఉన్నాడు కదా ఆ డాక్టర్తో మాట్లాడుకొని మాకు సంబంధం లేదు, మాట్లాడి మీరు పట్టించుకోకపోతే మేము డైరెక్ట్ ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుంటాం అని చెప్పడం వల్ల దాని ద్వారా సరే నేను చూస్తా మాట్లాడతా అని చెప్పి లాస్ట్ స్పందించిండు. స్పందించంగా ఓకే. ఒకసారి గిటు చూడండి మీరు, ఈ మోరీలు ఇన్ని రోజులు లేని ఓడలు ఇప్పుడు ఇక్కడ వేయాల్సి వస్తుంది. ఇయే ఓడలు అప్పుడే వేసి ఉంటే మాకు ఈ పరిస్థితి రాకపోవు. ఈ ఓడలు అప్పుడు ఎందుకు వేయలేదు? దీని గురించి మీరు స్పందించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని స్పందించాలని చెప్పి మాట్లాడుతున్నాం. ఈ హైట్ చూడండి మీరు ఒకసారి ఎంత ఉన్నది, ఇక్కడ ఎద్దు మేస్తుంది అని చెప్పి దీని చుట్టూ కంచె ఉందా? ఏ కంచె కానీ ఏమి కానీ లేకుండా పరిస్థితి ఇట్లా జరిగిపోయింది. దీనివల్ల ఒక రైతు ఆవేదన చెందుతుండు, రైతు ఆగమైపోయింది. ఇవాళ ఈ రైతుకి ఎవరు ఏ ప్రభుత్వం నుంచి ఏ విధంగా స్పందిస్తారో మీరే మాట్లాడని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దీనివల్ల ఈయన క్లెయిమ్ అయిద్దా కాదా, తర్వాత ఇన్సూరెన్స్ ఉంది ఎద్దుకు, దానివల్ల ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాకముందుకు వాళ్ళు తీసుకొచ్చి చేస్తున్నారు. దీనివల్ల మాకు ఏదే న్యాయం జరుగుతుందో మీరు మాట్లాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయ్యో చూడండి ఒక్కసారి, ఇగో ఈ బర్రెలు చూడండి, మీరు మాట్లాడుతుంటే మీరు అనుకోవచ్చు. ఇగో ఈ బర్రెలు ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా ఇగో ఇట్లా పడి వస్తున్నాయి. వీటి పరిస్థితి ఏంది? ఇవాళ ఒక ఎద్దు చనిపోయింది, ఇవాళ ఈ బర్రెలు వస్తున్నాయి, అక్కడ బర్రెలు ఉన్నాయి, ఇవన్నీ ఇది పరిస్థితి ఏంది? ఇవాళ దీని విషయాన్ని పట్టించుకోకపోవడం కాదు, మళ్ళీ ఇంకా మేము మోర్లు వేస్తాం, కరెంట్ ఆన్ చేస్తాం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి. ఒక కుక్క చూడండి, ఒక కుక్క, అది మూగజీవి, అది కూడా పైకి ఎక్కింది. దీని పరిస్థితి ఏంది? ఒకవేళ చనిపోతే కుక్క చనిపోతాయి, ఇక్కడ కరెంట్ ఆఫ్ లో ఉంది కాబట్టి చనిపోయింది.
కరెంట్ ఆఫ్ లో ఉంది కాబట్టి చనిపోయింది. ఒకవేళ ఆన్ లో ఉంటే కుక్క పరిస్థితి ఏంది చెప్పండి ఒక విషయం. మీరు ఆఫ్ లో పెట్టి ఇప్పుడు ఏం మాట్లాడితే, ఇప్పుడు మేము గట్టిగా మాట్లాడి ఆన్ చేస్తాం, మేము మోర్లేసి ఆన్ చేస్తాం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు ఏం చేయలేరు నన్ను అని చెప్పే విధంగా ఇక్కడ ఉన్న హెల్పర్లు కానీ ఇక్కడ ఉన్న ఏఈ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మేము ఆన్ చేస్తాం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు ఏం పట్టించుకోలేదు, మేము చేయలేం, మా ఇష్టం అది అన్న విధంగా మాట్లాడుతున్నారు. దీని విషయాన్ని డైరెక్ట్ చెప్తున్నారు. రైతుల ఆందోళన ఇది మాది. ఈ ఆందోళనకు మీరు ఏమైనా ఏం మాట్లాడితే ఏం చేస్తున్నారు అని చెప్పి దీన్ని స్పందించాలి ప్రభుత్వం అని చెప్పి మా ఆందోళన.
సో ఇప్పుడు ఎద్దు ఇట్లా మామూలుగా మొత్తం గడ్డే ఉంది కాబట్టి మొత్తం బీడే కాబట్టి ఎద్దు మామూలుగా ఇట్లా మేసుకుంటూ వచ్చింది. వచ్చి క్యాజువల్ మొత్తం దీని చుట్టూ గడ్డే ఉంది. సో దీని చుట్టూ ఒక ఫెన్సింగ్ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉంది కాబట్టి ఇప్పుడు రైతులు ఉంటారు, రైతులు తరచుగా తిరుగుతూ ఉంటారు, బర్రెలు వస్తాయి, గొడ్లు వస్తాయి, కుక్కలు నక్కలు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది సిటీ కాదు విలేజ్ కాబట్టి. సో చూసుకోవచ్చు మనం ఇప్పుడు మామూలుగా ఎద్దు మేస్తా ఉంది, ఇక్కడ గడ్డి ఉంది కాబట్టి మేస్తా ఉన్నప్పుడు ఈ చివర ఇది ఉందా, సో ఇది తాకింది, మనం చూసుకోవచ్చు. ఇది కొంచెం బ్లాక్ కనబడుతుంది కదా, సో ఇది తాకింది, ఇక్కడ గడ్డి మేస్తా ఉంది, తాకింది, తాకి ఇది తాకింది అనమాట.
చూపి మళ్ళీ ఒకసారి చూపి.
సో ఇది తాకి ఎద్దు షాక్ వచ్చి చనిపోయింది అనమాట. సో మామూలుగా
అది ఎంత హైట్లో ఉంది ఫస్ట్?
రైట్ కొద్దిగా
ఎంతో హైట్ కూడా లేదు, మనం చూసుకోవచ్చు. నేను నిలబడ్డా కానీ హైట్ చూడండి, నా మొక్కలు ఎత్తుంది అనమాట అది.
దీనికి కరెంటు వల్ల అశ్రద్ధ వల్ల ఇట్లా జరిగిపోయింది. ఇది కరెంటు వల్ల అశ్రద్ధ వల్లనే. దాంట్లో ఎవరి ఈ హైట్ ఉండే, ఈ హైట్ని ఈ హైట్కి తిరిగింది అంటే
అది ఇంతకుముందు ఎంత హైట్లో ఉండే, అది మరి ఎందుకు తగ్గించారు?
నక్కులు, ఇగో నక్కులు నక్కులు కలిపారు చూడు, నక్కులు ఈ నక్కులు వేసారు చూడు, మూడింటికి వేసారు నక్కులు.
కరెంటు వల్ల అశ్రద్ధ వల్లనే. ఇక చూడు, జంపర్లు కట్ చేసుకొని ఈ అశ్రద్ధ వల్లనే ఇట్లా జరిగింది. అది దాంట్లో దానికి ట్రాన్స్ఫారం ఎద్దు చనిపోయింది.
ఇప్పుడు ఆ కరెంట్ ఎందువల్ల పనిచేయాల్సి వచ్చింది? అది
ఒక రైతుకు రోజుకు ఆయన ఇంటి పొలం దున్నుకొని గొర్రు తోలుకొని ఆ బతకడానికి ఉపాధి హామీ కోసం ఇది చేసుకుందాం అనే వారికి ఇది ఒక పచ్చటి మేత కోసం వచ్చి ఎద్దు
నక్కులు ఎందుకు వేసారు?
ఎక్కడండి ఎక్కడ ఒకసారి
పైకి లేపాలి.
ఇట్లా జరిగిపోయింది.
చెప్పండి మీరు చెప్పండి.
ఇది కావాల్సింది కరెంటు వాళ్ళ అశ్రద్ధ వల్ల. కరెంటు వాళ్ళు, కరెంటు డిపార్ట్మెంట్ మాత్రం ఖచ్చితంగా దీన్ని స్పందించమంటే వాళ్ళకి న్యాయం చేయాలి, డబ్బులు ఇప్పియాలి. ఆ ఎద్దు ఖరీదు చేసి దాన్ని ఇప్పిస్తే ఆ రైతు మళ్ళా కోలుకునేంత పరిస్థితులు, లేకపోతే మందు దాగి సాధించే అంత ఇబ్బందులలో ఉన్నాడు.
ఈ ఓడ ఈ ఓడల ఈ ఓడల.
సుదనపల్లి గ్రామంలో ఈరోజు కరెంటు నిర్లక్ష్యం వల్ల ఒక తోట విష్ణు అనే రైతుది ఎద్దు చనిపోవడం జరిగింది. మరి దానికి కారణం ఏంది అని అంటే ముఖ్యంగా వేసినటువంటి ట్రాన్స్ఫారం ఏదైతే ఉందో దాని కింద హైట్ లేకపోవటం, దాంతోపాటు కరెంటు ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. మరి ఆ యొక్క ప్రమాదం ఆ రైతు కుటుంబంలో ఉన్నటువంటి ఎడ్ల విలువ 1,50,000, ఒక ఎద్దు చనిపోవటం వల్ల 75,000 నష్టపరిహారం జరిగింది. మరి దీని యొక్క నష్టపరిహారాన్ని మరి కరెంటు డిపార్ట్మెంట్ అయితుంది మరి ఏదో విధంగా వాళ్ళకి ఆర్థికంగా డబ్బులు సాయం చేయాలని మరి మీ ముందుకు రావడం జరిగింది.
ఆ ఎద్దుకి ఇన్సూరెన్స్ ఉంది,
మా ఎద్దుకు ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా మరి ఇప్పుడు మేము ఈరోజు ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంది అని అంటే ఇలాంటి
ఆల్రెడీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఒకసారి దీన్ని కావతే ఇగో ఇక్కడ ఇదే పొజిషన్లో మేము ఆల్రెడీ ఇక్కడ
కరెంటు అవకతవకలు ఎక్కడ ఉన్నా ఇది జరిగిన దాన్ని నష్టపరిహారాన్ని పూర్తి చేసి మళ్ళాసారి, ఎందుకంటే మూగజీవులు కావచ్చు, మనుషులే కావచ్చు, ఎవరైనా సరే ఏ జీవి అయినా ఒక జీవి ప్రాణం పోతే తిరిగి రాదు కాబట్టి ఎప్పుడు కూడా మళ్ళీ ఇలాంటిది జరగకుండా ప్రతి సబ్ స్టేషన్ దగ్గర, ప్రతి ట్రాన్స్ఫారం దగ్గర మనుషులు కానీ జీవరాశులు కానీ పోయినా కానీ అందకుండా దాని యొక్క భద్రత ఏర్పాటు చేసి ప్రతి ట్రాన్స్ఫారం, ఈ యొక్క ట్రాన్స్ఫారమే కాదు, ఈ యొక్క గ్రామంలో కాదు, టోటల్గా ఉన్నటువంటి ఏ ట్రాన్స్ఫారం అయినా కరెంటుతో పని కాబట్టి, ఎందుకంటే అది షార్ట్ వస్తే చనిపోతారు కాబట్టి మరి దాన్ని కరెంటు వాళ్ళు తక్షణమే దీన్ని పూర్తి చేసి ప్రతి ట్రాన్స్ఫారాన్ని మరి అన్ని వేళలా ఆ ఇటు ఉండేటట్టు, ఒకవేళ ఏ ప్రాబ్లం లేకుండా ఉండి చూసుకునే వాళ్ళని కోరుకుంటున్నాం.
చెప్తా ఎక్కడ ఉన్నదాన్ని చూపి నువ్వు కవర్ చేయి. హైట్లో దాని చుట్టూ ఒక నిమిషం ఇక్కడ చూడండి, మీరు చూస్తుండగానే ఇక్కడ ఒక బైర అనేది ఆల్రెడీ ఇక్కడ, అది కూడా ఒక మూగజీవి, అది కూడా ఇక్కడే మేస్తుంది. దీని చుట్టుపక్కల ఒక కంచె అనేది ఏర్పాటు చేయలేదు, దానివల్ల అది కూడా వస్తుంది. అది కూడా ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ ఎద్దు చనిపోయింది, మీరు చూస్తుండే మనం ఆల్రెడీ బొంద పెట్టడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు అక్కడ ఒక బైర్రు ఉంది, ఒక కుక్క అనేది ఇటువంటి జరుగుతున్నాయి. ఒక లేదా డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ కనీసం దీన్ని ఒక చర్య లేక తీసుకొని దీన్ని ఈ విధంగా జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా మాట్లాడుతున్నాము. మేము కోరుకునే గది ఒకటే.
నాకు ఎద్దు చచ్చిపోయిందండి, నాకేం లేదు, నాకు నా పరిమాణం ఏదో నాకు ఇస్తే నాకు ఇంత అవసరం లేదండి. ఇవాళ తెచ్చిన ఓడలు, ఇవాళ ఈ ఓడలు ఇవాళ తెస్తే నా ఎద్దు చావుపోండి. ఇవాళ నా ఎద్దు అలా వస్తే నాకు ఇంత అవసరం లేకపో, నాకు అదేం లేదు. ఇప్పుడు ఏం చేయాలని నేను నాకు అర్థం కావట్లే. నా ఎద్దు అండి, నా ఎద్దు అసలు చెప్పండి దొరకదండి. ఎద్దు చెప్తే వస్తుంది, ఏం చేయాలి చెప్పండి.
చిన్నప్పుడు నాతో పాటు తిరిగిన ఎద్దు.
చిన్నప్పుడు దూడప్పుడు చదువుకున్నా, తోలినా నేను. మీరు ఏం చేస్తారో తెలియదు నాకు. నాకు న్యాయం చేయాలి అంతే. న్యాయం చేసినాక డీపు నడ నేను, డీపు అయితే నడ నేను. నాకు ఒక ఎద్దు పోయిందంటే ఇప్పుడు ఎద్దు కావాలి నాకు, ఐదు కావాలంటే పైలు కావాలండి. మీరు ఏం చేస్తారు నాకు? ఎద్దు కొనిస్తారా ఏం చేస్తారో నాకు తెలియదు. నాకు న్యాయం కావాలంతే. నేను పొద్దున్న లేస్తే ఎద్దు గుద్ద పొడిచాడు నేను, ఇంకో ఎద్దు కొనుక్కోవాలి నేను.
చూడండి, చనిపోయిన ఎద్దు ఒక తాడు, ఇది ఇంకో ఇది ఒక తాడు, దీన్ని కూడా తీసుకుపోయే పరిస్థితి లేడు ఆ మనిషి.
చనిపోయి తాడు కూడా ఇన్ని వేసినండి ఈరోజు, ఇన్ని వేసిన
అటువంటి పరిస్థితిలో ఉండిపోయాడు. అతనికి ఏమి లేదు, జరగాల్సింది న్యాయం కావాలి. ఆ న్యాయం మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరగా స్పందించి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే కరెంట్ డిపార్ట్మెంట్ ఉందో.
అంతే.
సో ఇప్పుడు మా చెరువు కట్ట కింద ఉన్నాడు, సూర్యపల్లి చెరువు కట్ట ఇది. అండ్ ఇది అలుగు పోసే ప్రాంతం అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇదైతే అలుగు పోసే ప్రాంతం. ఏమైందంటే స్టోరీ మామూలుగా బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటే వైర్లు అండ్ 3 ఫేస్ వైర్ ఇది. సో ఎంత కిందకి చూసుకోవచ్చు మీరు, నా వెనక మీకు కనపడే 3 ఫేస్ వైర్. ఇక్కడ ఆల్రెడీ ఒక బర్రె చచ్చిపోయింది అనమాట, 2 బర్రెలు చచ్చిపోయినాయి ఇక్కడ ఆల్రెడీ. కానీ ఇప్పటివరకు గోల్ స్పందించలేదు. సో మేము ఎంత కిందకు చూపెడతాం మీకు చూడండి. మామూలుగా ఈ విధంగా ఒక బర్రె వస్తే ఇప్పుడు ఇట్లా ఈ విధంగా వస్తే ఎంత కిందకి చూడండి. నా మీద జస్ట్ ఒక 1 ఫీట్ నా మీద 2-3 ఫీట్స్ ఉంటుంది అంతే, అంత ఎక్కువ ఉండదు. ఇక 2 ఫీట్లు పైకి ఉంది. థర్డ్ ఫేస్ అనేది చాలా కిందకి ఉంది అనమాట. నేను దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయట్లేను. ఇది చాలా కిందకు ఉంది. ఈ వైర్ తాకి ఇంతకుముందు 2 బర్రెలు చనిపోయాయి అనమాట. ఇప్పుడు లైన్ మ్యాన్ అయినా లైన్ వాళ్ళు ఏం చేయాలి, వైర్లు గుంజాలి గట్టిగా, గట్టి గుంజి కొంచెం పైకి చేయాలి. కానీ వైర్లు అట్లా కిందకు ఉన్నాయి. అని చూసుకోవచ్చు, అక్కడ చెట్లు కూడా ఉన్నాయి, వైర్ల మీద చెట్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టుకి ఎడతాయి, ఈ చెట్టుకి మొత్తం కరెంట్ వచ్చి ఇక బర్రెలు మేస్తా ఉన్నప్పుడు బర్రెలకు షాక్ వచ్చి చనిపోయింది అనమాట. సో ఈ లైన్ చూసుకోవచ్చు, మీరు చూపెట్టాను కదా ఈ లైన్ అనమాట. సో ఇప్పటికి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, అండ్ రెస్పాండ్ అవ్వలేదు, ఇప్పటికి కరెక్ట్ చేసుకోలేదు ఆ మిస్టేక్ కూడా. అది అట్లా ఉంది. మన చెట్టు మొత్తం చెట్లు వైర్లు మొత్తం కలిసి ఉన్నాయి అనమాట. ఇక్కడ వేరే అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి చెట్లు కొట్టేయడం కానీ వైర్లు పైకి గుంజడం కానీ ఏం జరగలేదు. సో దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇవి కూడా కొంచెం పద్ధతిగా పైకి గుంజి పెట్టాలని చెప్పి కోరుతున్నాం. అది మా ఆవేదన. సో ఇప్పుడు జరిగిపోయింది అయిపోయింది, కానీ ఫ్యూచర్లో ఇంకోసారి జరగకుండా ఉండాలి. అండ్ ఇంకో ఇప్పుడు బర్రె చనిపోయింది, రేపు పొద్దున మనిషి కూడా వచ్చి ముట్టుకున్న మనిషి కూడా చనిపోవచ్చు, కుక్కలు నాకు అట్లా ఏదైనా చనిపోవచ్చు. సో అట్లా జరగకుండా ఉండాలి అండ్ జరగకుండా చూసుకోవాలని చెప్పి మొత్తం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకే మొత్తం ఈ లైన్ మొత్తం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే చూసుకోవాలి కాబట్టి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దీన్ని సరి చేయాలని చెప్పి కోరుతున్నాను అనమాట.